జర్నలిస్ట్కి, బ్యూరో ఇన్ఛార్జెస్కి, ముఖ్యంగా కూడా ఈరోజు వివిధ డిస్ట్రిక్ట్స్ నుంచి ఇచ్చేసిన వర్కింగ్ జర్నలిస్ట్ అందరు కూడా, and I think majority of them Vizag and Kadapa, Anantapur batches ఉన్నట్టున్నారు. So today being the final, మిగతా వాళ్ళు I think they would have left also. So it is a very good thing. So Anantapur always has this facility, very beautiful facility. So దాన్ని అందరం కూడా సో యూస్ చేసుకోవడం జరుగుతుంటుంది. So every matches which are important, they will be held here only in Anantapur because of this facility. ఎందుకంటే లేకపోతే మేము బిజీగా ఉంటాం, మీరు బిజీగా ఉంటారు డైలీ రొటీన్ వర్క్స్లో. సో ఎప్పుడు ఆపర్చునిటీ దొరకదు కలవడానికి. సో ఇలాంటి ఒక ఆపర్చునిటీ కూడా ఇప్పుడు రేర్గా దొరికేది కాబట్టి we are very happy that you are all here in Anantapur. So Anantapur is not new to me అని చెప్పినట్టు. So almost fourteen years back I was here. So అప్పుడైతే ఆర్డీఓగా ఉన్నప్పుడు ఇంకా దగ్గరగా ఉన్నారు. ఇప్పుడన్నా కలెక్టర్గా ఉన్నప్పుడు మీరు కొంచెం journalist busy, only few collectorate వాళ్ళు మాత్రం వచ్చి వెళ్తుంటారు. ఆర్డీఓగా ఉన్నప్పుడు it was, I think, press press club was there within the premises, పక్కనే కాదు, విదిన్ ఆర్డీఓ ఆఫీస్ ప్రెమిసెస్లోనే ప్రెస్ క్లబ్ ఉండేది. సో ఈవినింగ్ అయితే అలా మేడం జస్ట్ మీరు ఉన్నారు వెహికల్ చూసి వచ్చామని వచ్చేవాళ్ళు. అసలు ఇంకా ఉన్నారేంటి మేడం, నైట్ నైన్ అయింది, నైన్ థర్టీ మేడం వెహికల్ కనిపించి వచ్చామని కూడా అడిగేవాళ్ళు కొన్నిసార్లు. సో హెడ్ క్వార్టర్ కాబట్టి అప్పుడు కూడా ఇదేలాగా just before elections I took charge, two thousand nine in February I took charge, March code came. So I was R O for Anantapur urban at that time. So ఇట్లా ఎక్స్టెండెడ్ అవర్స్ అంతా నైట్స్ కూర్చొని ఉంటే వెహికల్ చూసి వచ్చేవాళ్ళు, మేడం ఇంకా ఉన్నారంటే జస్ట్ ఊరికి కనిపించి వెళ్దామని వచ్చాము madam. So that sort of very friendly relations with press I had at that time. Land అడగడానికి అంతే ఉత్సాహంగా మేము కూడా లేదు ఐడెంటిఫై చేసి వాళ్ళు ఇన్ని ఇయర్స్ నుంచి మరి ఇది ఎందుకు పెండింగ్ ఉంది అని చెప్పని ఎలక్షన్స్ అవ్వగానే టేకప్ చేయడం కానీ, ఆ విషయంలో కొడిమి ఫస్ట్ ఉప్పర్పల్లి అనుకున్నట్టున్నారు, తర్వాత మళ్ళీ కొడిమి ఐడెంటిఫై చేసి ఇవ్వడం కానీ అసలు చాలా ఫాస్ట్గా జరిగిపోయింది. ఆ టైంలో నేను మా రెవెన్యూ వాళ్ళని కూడా అడిగాను, మళ్ళీ కుదరదు తీసుకోండి, రాబోయే కాలంలో ఇంకా కష్టం అవుతుంది అని. Somehow due to some reasons that couldn't materialize, but I'm today happy at least journalist work అన్న అది మెటీరియలైజ్ అయ్యి వాళ్ళు చక్కగా ఈరోజు ఒక కాలనీ ఏర్పాటు చేసుకొని ఒక మంచి కాలనీ నిన్ననే ఇన్వైట్ చేశారు. So some time maybe after election అదేవిధంగా ఈరోజు మళ్ళీ డిస్ట్రిక్ట్ కలెక్టర్గా అనంతపూర్ వచ్చిన తర్వాత కూడా ప్రతి ఒక్కరు అంటే పబ్లిక్ కానివ్వండి, పొలిటికల్గా కానివ్వండి, my own fraternity, నా డిపార్ట్మెంట్స్ కానివ్వండి, సబార్డినేట్స్ కానివ్వండి, అండ్ జర్నలిస్ట్ ముఖ్యంగా press and electronic media. So అదే సహాయ సహకారాలు మీ అందరి నుంచి కూడా నాకు అందడం అనేది చాలా సంతోషంగా ఉంది. So almost now that eleven months I been here, so I have been having very good interactions and relations with all the press people also. So no, no issues in that. I should thank every one of you also for extending the same coordination to me also.
ఇంకా రాబోయే రోజులు ఇంకా చాలా important. So definitely we'll be working even more in close liaison. Elections ఉన్నాయి కాబట్టి అట్లా తొందరలో మీకు ఒక వర్క్షాప్ కూడా కండక్ట్ చేయమని చెప్పి నిన్ననే సీఈఓ గారు వీసీలో చెప్పారు. సో ఇంక తరచూ కలవడం కూడా ఉంటుంది. బట్ కడప వాళ్ళు నిన్న వైజాగ్ and Kadapa, sorry for Vizag, but Kadapa and Vizag finals అంటే I just prayed Kadapa గెలిస్తే బాగుంటుంది. సో ఎక్కడైతే వర్క్ చేస్తామో we automatically own that place. తెలుసో తెలీదో కానీ we get attached to the place. So I was thinking next posting ఎప్పుడన్నా ఉంటే వైజాగ్ వస్తామని. So don't worry, next time I will adopt. ఎందుకంటే ఫ్యూచర్ వైజాగ్ కదా. So capital, suppose if it is tomorrow shifted or not also, after bifurcation of the state, next prosperous place is Vizag only, no doubt in that. So Vizag వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? Your jersey. Okay, good. So thank you for coming to Anantapur and playing. To మీ అంత బ్యూటిఫుల్గా ఉండదు ప్లేస్, it's little dry, కొంచెం వెనుకబడిన జిల్లా, but people are very nice people, people with good hearts. So I can definitely say. ముఖ్యంగా కూడా రామలింగారెడ్డి గారికి. సో నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా, నంబర్ మిస్ అయ్యి ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా, repeatedly he was calling me. ఇంక ఇలా కాదని వచ్చి నిన్న కలిసి పర్సనల్గా ఇన్వైట్ చేయడం నాకు I felt very happy to see him after so many years and see you all also again. So ఎప్పుడు అవకాశం ఉన్నా రండి, సో కలవండి. This opportunity and all the best for you also. Thank you.
రాష్ట్ర స్థాయి జర్నలిస్ట్ టోర్నమెంట్ మొట్టమొదటి ముగింపు సమావేశానికి మనం పిలిచిన వెంటనే ఇక్కడ మనకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా కలెక్టర్ మేడం గౌతమి గారికి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున స్వాగతం సుస్వాగతం చెప్తా ఉన్నాం. ఇప్పటి వరకు రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటి క్రికెట్ టోర్నమెంట్ విజేతగా కడప జట్టు, అదేవిధంగా రన్నర్స్గా వైజాగ్ జట్టు విజేతగా ఉన్నాయి. మూడో స్థానంలో రాజంపేట కూడా ఉంది. అదేవిధంగా మేడం, చాలామంది మీ జర్నలిస్టులకి, ఇప్పుడు వచ్చిన జర్నలిస్టులకి తెలియకపోవచ్చు, మా జిల్లాలో ఇక్కడ ఆర్డీఓగా పనిచేసి ఇప్పుడు మనం రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్నటువంటి కొడిమి జర్నలిస్ట్ కాలనీ మొట్టమొదటిది ఏదైతే ఉందో అది మేడం చేతుల మీదుగానే ఆ రోజు వెళ్ళింది.
ఇప్పుడున్న జర్నలిస్టులు చాలా మంది మా జిల్లాలో కూడా తెలిసి ఉండకపోవచ్చు. మేడం ఆర్డీఓ ఉన్నప్పుడే దానికి ముందు మేము చాలా ప్రయత్నం చేశాం. చాలా మంది ఆర్డీఓలు వచ్చారు. ఆ కాలనీ ఇరవై ఐదేళ్ల పోరాటంలో సాధించినటువంటి కాలనీ. మేడం వచ్చిన తర్వాత దాన్ని వెంటబడి అప్పట్లో ఇంకా ఇంకా తీసుకోండి రామలింగారెడ్డి మళ్ళీ దొరకదు, వెంటనే పంపిస్తామని చెప్పి దాన్ని వెంటబడి సీసీఎల్ఏకి అప్పుడు పంపించి ప్రపోజల్ చేయడం ద్వారానే కొడిమిలో ఈరోజు ఒక అద్భుతమైన జర్నలిస్ట్ కాలనీ ఉంది. అనంతపురంలో జర్నలిస్టులు ఇప్పటికి కూడా ఆ తరంలో అప్పుడున్నటువంటి జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేడం గురించి తెలుసు. మా అందరికీ ఈరోజు సంతోషం, ఎందుకంటే ఇప్పుడు జిల్లా కలెక్టర్గా మళ్ళీ మేడం ఇక్కడ రావడం మా అందరి అదృష్టం, ముఖ్యంగా జర్నలిస్టుల అదృష్టం. ఎందుకంటే యాక్టివ్గా ఉన్నటువంటి మేడం మన జర్నలిస్టులకి ఎప్పుడు ఏ సహకారం కావాలన్నా ముందుంటుంది. ఆ ఆశయంతోనే మనందరు కూడా ఈరోజు మనం పిలిచిన వెంటనే చాలా బిజీగా ఉంది మేడం, అయినప్పటికీ కూడా మన మీద ప్రేమతో ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మనందరి తరఫున మరొకసారి గౌతమి మేడంకి స్వాగతం చెప్తూ.